వృశ్చిక రాశి వారికి రాబోయే నలభై ఎనిమిది గంటల్లో మూడు అతిపెద్ద శుభవార్తలు వింటారు. చుట్టూ ఎవరూ లేనప్పుడు ఒంటరిగా చూడండి. అసలు వృశ్చిక రాశి వారికి రాబోయే నలభై ఎనిమిది గంటల్లో ఆ మూడు అతిపెద్ద శుభవార్తలు ఏం వినబోతున్నారు అనే విషయం తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజులో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, నరదిష్టి, వాస్తు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, రియల్ ఎస్టేట్, మానసిక సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలైనా పండిత్ రఘురామ్ గారు మీకు దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతారు. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. Phone number seven zero seven five nine one zero three one three.
వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలోని ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రంలో నాలుగవ పాదంలో జన్మించిన వారు, అనురాధ నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, జ్యేష్ఠ నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశి కిందకి వస్తారు. అసలు వృశ్చిక రాశి వారికి రాబోయే నలభై ఎనిమిది గంటల్లో జరగబోయే ఆ పెద్ద శుభవార్తలు ఏంటి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు అసలు వృశ్చిక రాశి వారికి కుటుంబ పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే, ముందుగా వృశ్చిక రాశికి చెందిన స్త్రీ పురుషులకు అయితే ఈ సమయంలో కుటుంబ జీవిత పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే, ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి కుటుంబ పరమైన జీవితం అయితే చాలా సంతోషకరంగా సాగుతుందనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో పెద్దల ఆశీస్సులు అయితే మీకు మార్గదర్శకత్వంగా అయితే ముందుకు సాగుతారనే చెప్పవచ్చు. అయితే గతంలో ఏవైతే చిన్న చిన్న అపార్థాలు ఏవైతే తలెత్తి ఉంటాయో అవన్నీ కూడా ఈ సమయంలో అయితే సద్దుమణిగేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పవచ్చు. అంతేకాకుండా వాటిని సహనంతో అయితే అధిగమించగలుగుతారనే చెప్పాలి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల కూడా అయితే ఈ వృశ్చిక రాశి వారు ప్రత్యేకమైన శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. బంధువులతో సంబంధాలు కూడా అయితే నెలకొంటాయనే చెప్పాలి. ఈ సమయంలో కుటుంబంలో అయితే పలు శుభకార్యాలు కూడా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. పిల్లల విద్యా విషయంలో కూడా అయితే మంచి పురోగతి కనిపిస్తుందనే చెప్పవచ్చు. అయితే కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఆ ప్రయాణాల వల్ల అయితే చాలా లాభదాయకంగా అయితే ఉండబోతుందనే చెప్పవచ్చు. ఇక వృశ్చిక రాశికి చెందిన స్త్రీ పురుషులకు అయితే ఆర్థిక స్థితి పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఈ సమయంలో ఆర్థిక పరంగా అయితే చాలా మంచి ఫలితాలను ఇస్తుందనే చెప్పాలి. అయితే ఈ కాలంలో మంచి ఆదాయం అయితే పొదుపు చేసేటువంటి అవకాశం ఉంటుందనే చెప్పవచ్చు. అయితే పెద్ద పెట్టుబడులు పెట్టే ముందు మాత్రం కొద్దిగా ఆలోచించుకోవాలనే చెప్పవచ్చు. అయితే పెట్టుబడులు విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలనే చెప్పాలి. అయితే ఈ సమయంలో అనవసరపు ఖర్చులు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా జాగ్రత్తగా ఉండండి. అయితే గురుడు ప్రభావం వలన అయితే ఆదాయం తగ్గినప్పటికీ కూడా పొదుపు చేయగలుగుతారని చెప్పవచ్చు. అనవసరపు ఖర్చులను నియంత్రించుకోవడం ద్వారా అయితే ఆర్థిక స్థితిగతుల్లో అయితే మీరు మంచిగా ముందుకు సాగగలుగుతారని చెప్పవచ్చు. ఆస్తి భూమిపై పెట్టిన పెట్టుబడులు ముందు జాగ్రత్తగా ఆలోచించుకోవాలనే చెప్పాలి. బ్యాంకు లావాదేవీలు, రుణాల విషయాల్లో మాత్రం అయితే అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన సమయంగానే చెప్పుకోవాలి. ఇక వృశ్చిక రాశికి చెందిన స్త్రీ పురుషులకు ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఈ సమయంలో వృశ్చిక రాశికి చెందిన స్త్రీ పురుషులకు అయితే శని ప్రభావం వలన అయితే కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి రావచ్చు. అయితే ఈ సమయంలో ఎదుర్కొన్నప్పటికీ కూడా అయితే మీకు తర్వాత మీరు పడిన ఇబ్బందులన్నిటికీ కూడా మీరు మీ పరిస్థితులను మెరుగుపరుచుకోగలుగుతారనే చెప్పవచ్చు. అయితే ఉద్యోగంలో మంచి అవకాశాలు, ప్రమోషన్ లభించేటువంటి అవకాశం ఉంటుంది. ఉద్యోగ మార్పిడి ఆలోచన ఉన్న వారికి ఈ సమయంలో అయితే ఉద్యోగ మార్పిడి అవకాశం కూడా కనిపిస్తుందనే చెప్పవచ్చు. అయితే విదేశీ ఉద్యోగ అవకాశం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఈ సమయంలో మంచి శుభవార్త వినబోతున్నారనే చెప్పాలి. సహ ఉద్యోగులతో మంచి సంబంధాలు కూడా కొనసాగిస్తారు. పని చేసే చోటులో కూడా మీ నైపుణ్యతను మెరుగుపరుచుకునేందుకు అవకాశాలు అయితే లభిస్తాయని చెప్పవచ్చు. ఇక వృశ్చిక రాశికి చెందిన స్త్రీ పురుషులకు అయితే వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వ్యాపారపరమైన జీవితంలో అయితే చాలా మంచి ఫలితాలు ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో ఏవైనా నూతన వ్యాపారాలు ప్రారంభించాలనుకున్న వారికి మాత్రం ఇది చాలా మంచి సమయంగానే చెప్పుకోవచ్చు. పాత వ్యాపారాలు కూడా అయితే ఈ సమయంలో మంచిగా ముందుకు సాగుతారనే చెప్పాలి. అయితే భాగస్వామితో మంచి సంబంధాలు కూడా నెలకొంటాయనే చెప్పవచ్చు. అయితే కొంత జాగ్రత్తగా ముందుకు సాగవలసిన సమయంగా చెప్పుకోవాలి. పెద్దల సలహాలు అయితే మీకు మార్గదర్శకత్వంగా అయితే తీసుకోవడం చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. వ్యాపార విస్తరణ ప్రణాళికలు అయితే ఈ సమయంలో చాలా మంచిగా ముందుకు సాగుతాయనే చెప్పాలి. వ్యాపార నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోవాల్సిన సమయంగానే చెప్పుకోవచ్చు. ఇక వృశ్చిక రాశికి చెందిన స్త్రీ పురుషులకు అయితే ఈ సమయంలో వైవాహిక జీవిత పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వైవాహిక జీవిత పరంగా అయితే వృశ్చిక రాశికి చెందిన స్త్రీ పురుషులకు చాలా మంచి ఫలితాలను ఇస్తుందనే చెప్పాలి. రాహుకేతువులు ప్రభావం వలన అయితే గతంలో ఏవైతే గొడవలు ఉన్నాయో అపార్థాలు అవన్నీ కూడా అయితే క్రమక్రమంగా తగ్గుముఖం పట్టేటువంటి అవకాశం ఉంటుంది. నిజమైన ప్రేమలో ఉన్నవారికి ఇది చాలా మంచి సమయంగానే చెప్పుకోవచ్చు. భవిష్యత్తులో వివాహం చేసుకోవాలనుకుంటున్న ఆలోచన ఉన్నవారికి ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. వైవాహిక జీవితంలో వారికి అయితే మొదటిలో కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ అయితే ఈ సమయంలో చాలా వరకు కూడా ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పవచ్చు. అయితే ప్రేమ వివాహాలు చేసుకోవాలనుకుంటున్న వారికి కూడా ఇది చాలా మంచి సమయంగానే చెప్పుకోవాలి. వైవాహిక జీవితంలో ఉన్న వారికి అయితే ఆనందకరమైన జీవితం ఉంటుందనే చెప్పవచ్చు. ఇక వృశ్చిక రాశికి చెందిన స్త్రీ పురుషులకు ఆరోగ్య విషయానికి వచ్చినట్లయితే కనుక ఈ సమయంలో ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండవలసిన సమయంగానే చెప్పుకోవాలి. శని ప్రభావం వలన అయితే కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారనే చెప్పవచ్చు. నడుం నొప్పి, కీళ్ళ నొప్పులు, తలపోటు ఇటువంటి సమస్యలు అయితే రావచ్చు. కాబట్టి వీలైనంత వరకు కూడా జాగ్రత్తగా ఉండేందుకు ప్రయత్నించాలి. పాత వైద్యుల చికిత్స పొందేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో ఆరోగ్య విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన సమయంగానే చెప్పుకోవాలి. ఇక వృశ్చిక రాశికి చెందిన స్త్రీ పురుషులకు విద్యార్థులకు విద్యాపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఈ సమయంలో విద్యార్థులకు అయితే మంచి ఫలితాలను ఇస్తుందనే చెప్పవచ్చు. అయితే చదువుపై దృష్టి క్రమబద్ధీకరించుకొని కొంత కష్టంగా ఉండందనే చెప్పవచ్చు. అయితే కష్టం చేసిన వారికి మంచి ఫలితం అయితే సాధించగలుగుతారని చెప్పవచ్చు. అయితే పోటీ పరీక్షల్లో విద్యార్థులకు మంచి లాభాలు అనేవి వస్తాయనే చెప్పవచ్చు. ఇదైతే చాలా మంచి సమయంగా చెప్పుకోవచ్చు. వారి శ్రమ శ్రమకు తగ్గ ఫలితం అయితే లభిస్తుందనే చెప్పాలి. ఇలా వృశ్చిక రాశికి చెందిన వారికి అయితే చాలా మంచి ఫలితాలు ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా వృశ్చిక రాశి వారికి రాబోయే నలభై ఎనిమిది గంటల్లో జరగబోయే ఆ మూడు అతిపెద్ద శుభవార్తలు ఏం వినబోతున్నారు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే వృశ్చిక రాశి వారికి అన్ని విధాలుగాను కూడా అయితే చాలా మంచి ఫలితాలే ఉంటున్నాయి. అయితే ఈ సమయంలో వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉంటారో వారు ఈ సమయంలో నూతన గృహం కొనుక్కునేటువంటి అవకాశం ఉంటుంది. స్థిరాస్తికి సంబంధించినవి లేదా నూతన వాహనాలు కొనుక్కోవడం, ఇలా పలు శుభవార్తలు అయితే వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో జరగబోతున్నాయనే చెప్పాలి. చూశారు కదా, అసలు వృశ్చిక రాశి వారికి రాబోయే నలభై ఎనిమిది గంటల్లో మూడు అతిపెద్ద శుభవార్తలు ఏం వినబోతున్నారో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.